మా కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోల్లం చేసి మభ్యపెట్టి ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే ఏమీ రాలేదు కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం కార్ వచ్చింది సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు మా ఎమ్మెల్యే గారికి మాత్రం కార్ వచ్చింది రెండు కోట్ల ఉన్నారు ఇలా ఏం చెప్పాలి జూబ్లీహిల్స్ ప్రజలారా ఇగోండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇంద్రమ్మ ఇల్లు ఆరు వేల ఇంద్రమ్మ ఇల్లు ఇగోండి పట్టాలు ఇగోండి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇది కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ వాళ్ళకు కూడా ఇలాగే మోసం కావాలన్నా కంటోన్మెంట్ ప్రజలను మోసం చేసి వీళ్ళందరూ మా కేటీఆర్ గారు చెప్పారు మొన్న దండుపాల్యం బ్యాచ్ ఈ దండుపాలెం బ్యాచ్ మొత్తం కంటోన్మెంట్ మీద పడ్డది వారు ఒక్కోరు మహిళ వారికి ఎన్నికలు కొట్లాడారు వీరు కేసీఆర్ గారితో పాటు బస్ యాత్రలో ఉన్నారు నన్ను జైలు వేసిర్రు తప్పుడు కేసేసి దండుపాలెం బ్యాచ్ మొత్తం వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీల్స్ లో చెప్తున్నారు చేతులు జోడించి జూబ్లీల్స్ ఓటర్లను మేము ప్రార్థిస్తున్నాం ఆరు గ్యారంటీలను తెలంగాణ రాష్ట్రం మోసపోయింది ఆటో డ్రైవర్లు మోసపోయినరు రైతులు మోసపోయినరు యువత మోసపోయినరు అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు మళ్ళీ మళ్ళీ మోసపోదామా జనరల్ ఎలక్షన్ లో మోసం చేసిర్రు కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మోసం చేసిర్రు ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళా మోసం చేస్తున్నారు రేపు రానున్న జూబ్లీ ఉప ఎన్నికలో వాళ్ళు ఒకవేళ వచ్చి ఓటు అడిగితే ఈ విషయాలు అడగండి మేజర్ మెయిన్ ఎన్నికలు ఏం చేసిర్రు కంటోన్మెంట్ ఎన్నికలు ఏం చేసిర్రు అని దయచేసి మీరు అడిగి వాళ్ళను నిదా తీయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం